Welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ మసాలా కూరని చాలా సింపుల్గా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నం, చపాతీ, రోటీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయలను నాలుగు వైపులా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని క్లీన్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత క్లీన్ చేసిన వంకాయలు వేసి సాఫ్ట్గా అయ్యేలా ఫ్రై చేసుకోండి. ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కూర కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 లవంగం మొగ్గలు, 3 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలానే ఎండి కొబ్బరి కూడా వేసి ముందు వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక వీటిలో 2 పచ్చిమిర్చి, టమాటా పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నవైతే 2 ఇలా ముక్కలుగా కోసి వేసుకోండి. అలానే ఒక ఉల్లిపాయను ముక్కలుగా కోసి వేసుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేయించి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని మొత్తం వేసేయండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మసాలాని బాగా ఫ్రై చేయండి. మసాలా పేస్ట్ వేగిన దాన్ని బట్టి కూర టేస్ట్ బాగుంటుందండి. 10 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మసాలా పేస్ట్ బాగా వేగి నూనె పైకి తేలిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలను వేసి 2-3 నిమిషాలు మగ్గించండి. ఆ తర్వాత ఇందులోకి 3.5 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. బాగా కలుపుకుని టేస్ట్ చూసుకుని సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని 10 to 15 minutes మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. మనకు గ్రేవీ దగ్గరకు పడిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.